సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం కృష్ణాపురం గ్రామంలో నూతనంగా మదర్సా స్కూల్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. జనాబ్ సయ్యద్ ఖలీల్ పాషా ఖాద్రి మరియు మహమ్మద్ నయీం ఖాన్ సాహెబ్లు కృష్ణాపురం గ్రామంలోని గల మదర్సా స్కూల్ను నూతనంగా ప్రారంభించడం జరిగింది. తదనంతరం జనాబ్ సయ్యద్ ఖలీల్ పాషా ఖాద్రి గారు మాట్లాడుతూ మదర్సా స్కూల్స్ మాత్రమే కాదు, గ్రామాల్లో వాటర్ ట్యాంకులు మరియు బోర్వెల్స్ వేయించడం, అలానే పేద పిల్లల పెళ్లిళ్లకు తగినంత సాయం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో జన్మించి చదువులు పూర్తి చేసుకొని తదనంతరం అమెరికాకు వెళ్లి ఉద్యోగరీత్యా అక్కడ స్థిరపడి ఉద్యోగరీత్యా పదవీ విరమణ పొంది తాను పుట్టి పెరిగినటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎంతో కొంత సహాయం చేయాలని ముందుకు వచ్చారు.
ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి వాళ్ళు ఇక్కడ చదువుకొని డిగ్రీలు హాసిల్ చేసుకొని తర్వాత అమెరికాకు పోయి ఆడ సెటిల్ అయిన తర్వాత మనం ఇన్- ఇండియాలో పుట్టినాము, పెరిగినాము, చదువుకున్నాము, ఆ ఇండియా కోసం మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఇక్కడ కులం మతం లేకుండా ఎవ్వరికి ఏ సాయం కావాలన్నా కూడా అక్కడి నుంచి నా ద్వారాగా వాళ్ళు పేదలకు సాయం చేయడం మొదలుపెట్టారు. దాని తర్వాత మసీదులు కట్టడము, స్కూల్ కట్టడము. స్కూల్లో ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఏ ప్రాంతం లేదు, ఎవరైనా పేద పిల్లలు ఫీజు పెట్టి చదువుకోలేని పిల్లల కోసం స్కూల్ కట్టడం. రెండోది పేద పిల్లల పెళ్లిల కోసం. తర్వాత ఏ ఊళ్ళో నీళ్లు లేకుంటే బోర్లు వేపించి ట్యాంకులు కట్టి, తర్వాత ఒక మసీదు కట్టినా కూడా మసీదు బయట ఒక ట్యాంకు కడతారు. దేనికి అంటే ఇది అందరి కోసం, ఎవరు సాయిబ్ అని కాదు, హిందూ అని కాదు, అందరు కలిసి ఉంటాము. కలిసి ఉండటం కోసము వీళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చెయ్యాలి అని నేను భగవంతుడు కోరుకుంటున్నా. వాళ్ళకు కూడా ఆరోగ్యం మంచిగా ఉండాలా. వీళ్ళు, ఇలా ఫ్యామిలీలు, ఇలా పిల్లలు అందరూ కూడా ఇండియా కోసం హైదరాబాద్ అయితే ఏంది, నల్గొండ, సూర్యాపేట, కోదాడ్, మఠంపల్లి. తర్వాత డాక్టర్ నయీం ఖాన్ గారు ఇదే అంజలీపురంలో, అంజలీపురం కాదు, ఆ, ఆ ఊర్లో వాళ్ళ నాన్న పేరుతో లకావరం, హుజూర్నగర్ మండలం లకావరంలో
పిల్లగాళ్ళకి అన్నం పెట్టాలి. రీసౌండ్ వస్తుంది, వాయిస్ రావట్లేదు.
డాక్టర్ నయీం ఖాన్ గారు వాళ్ళ నాన్న పేరుతో ఒక మసీదు కట్టించి, వాటర్ ట్యాంక్ కట్టించి, తర్వాత మళ్ళీ ఎర్రావరంలో ఏ అయితే నరసింహ గుడి అక్కడ వెలిసిందో ఆడ కూడా ఒక మసీదు నిర్మించి అక్కడ కూడా వాటరు, తర్వాత పేద పిల్లల పెళ్లిళ్ళ గురించి డాక్టర్ నయీం ఖాన్ గారు వాళ్ళ ఆ, సంపాదనతో, సొంత సంపాదనతో వాళ్ళకు ఇలా సాయం చేయడం మొదలుపెట్టారు. అది నా ద్వారాగా వీళ్ళందరికీ సాయం చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇది స్కూల్ కట్టేది ఓపెనింగ్ కోసం వాళ్ళు వచ్చి వచ్చి ఓపెనింగ్ చేసేసారు మీ అందరు. తర్వాత సయ్యద్ ఖలీల్ పాషా ఖాద్రి గారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం వాళ్ళు, కొడుకులు, మనవాళ్ళు అందరూ కూడా పేద విద్యార్థులకు బట్టలు కానీ, చదువుకోవడం పుస్తకాలు కానీ, పేద పిల్లలకు సామాగ్రి, పెళ్లి సామాగ్రి కానీ, ఇంకా ఎవరైనా కూడా వాళ్లకు తోచినంత సాయం వాళ్ళు చేస్తున్నారు. చేయాలని మనం అందరం కలిసి కోరుకుందాము. Thank you.